తెనాలి పురపాలక సంఘ ఆధ్వర్యంలో శివాజీ చౌక్ సెంటర్ నందు చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ చలివేంద్రాన్ని చైర్పర్సన్ తాడిబోయిన రాధిక రమేష్ ప్రారంభించారు. వేసవిలో ఈ చలివేంద్రం పాదాచారులకు, ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు.
స్థానిక శివాజీ చౌక్లో పురపాలక సంఘం ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. దీని ద్వారా వేసవిలోని ప్రజలకు దాహార్తిని తీర్చేందుకు ఈ చలివేంద్రం దోహదపడుతుందని చలివేంద్రాన్ని ప్రారంభించిన చైర్పర్సన్ తాడిబోయిన రాధికా రమేష్ అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో తోట రఘురాం, గొడవర్తి సాయి హరిరాం, కమిషనర్ బండి శేషన్న, municipal engineer Akula Srinivasarao, deputy engineer Srinivasulu, assistant ఇంజనీర్లు సూరిబాబు, జానీ బాషా పాల్గొన్నారు.
నమస్కారం. ఈ రోజున పన్నెండు ప్లేసుల్లో చలివేంద్ర కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలకి ఎలాంటి ఇబ్బంది కలగకూడదని ఈ చలివేంద్ర కానీ ఏర్పాటు చేస్తాం. పన్నెండు చోట్ల పన్నెండు పాయింట్లు పెడతాం జరిగింది. అలానే ఈ ఈ కార్యక్రమానికి మా కౌన్సిలర్లు అలానే మున్సిపల్ ఆఫీసర్స్ అందరూ మన తెనాలి మున్సిపాలిటీ తరఫున ఈ రోజున ఈ చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలానే ఈ వేసవికాలం కాబట్టి ఎండలు విపరీతంగా ఉంటాయి కాబట్టి అందుబాటులో ఉండేటట్టుగా ఎక్కడైతే ఏ ఏరియా అయితే సెంటర్లు ఉంటాయో ఆ ప్లేస్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన జరిగింది కాబట్టి.
వేసవికాలం వచ్చినప్పుడు ముఖ్యంగా ఎండ వేడిమి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రజలు టౌన్కు వివిధ ప్రాంతాల నుంచి వస్తుంటారు కాబట్టి వాళ్లకు త్రాగునీరు అనేది చాలా అవసరము. దాన్ని అందుబాటులో ఉంచాల్సినటువంటి ఆ బాధ్యత మున్సిపాలిటీ పైన ఉంది. ఇందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఆదేశాలకు అనుగుణంగా, అదేవిధంగా లోకల్ బాడీ యొక్క ప్రధాన బాధ్యతలో భాగంగా గౌరవ సివిల్ సప్లైస్ శాఖ మంత్రులు వారు ఇచ్చినటువంటి సూచనలకు అనుగుణంగా ఈరోజు గౌరవ సిపి గారు, వార్డు మెంబర్సు, అలాగే ఇతరులు అందరం కలిసి టౌన్లో సుమారుగా పన్నెండు లొకేషన్స్లో ఒక చలివేంద్రాలు ఏర్పాటు చేయడమైంది. Lingaraj centre, Rajaka park, Shivaji Chowk, Venus talkies, town church, Repalle gate, అలాగే Guntur road, R T C bus stand, railway station, ఇలా వివిధ ప్రాంతాలలో ఇవన్నీ ఏర్పాటైనాయి. ఇవి ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంకాలం ఐదు ఆరు గంటల వరకు ఉంటాయి.